Bakti sadhanam సమూహ నిర్వాహకులకు, కవి పండితులకు నమస్సులు. నేటి శీర్షికన దృశ్యపద్యం కలం గలం పద్మా చిగురాల. ఇలలోగాంచితి దివ్యరూపమును నా ఇందీవరశ్యామునిన్ ఫలముల్హారతి నంది కాంతులకు నావు భవ్యముగా నీయగన్ కలకాలంబును నిచ్చు సంతసములా గౌరీశుడన్ గౌరియున్ లలితంబౌనది నాట్యభంగిమలతో లంబోదరున్ గాంచగన్. ధన్యవాదాలు.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సహృదయులైన మిత్రమండలికి అభివందనములతో నేటి సాహిత్యాంశంలో భాగంగా బ్రహ్మశ్రీ పండ రాధాకృష్ణమూర్తి గారు ఇచ్చిన సాహిత్యాంశానికి నా పద్యం. గణపతి దైవ సన్నిధిని కాంతుడు తానలరారుతుండ సద్గుణమణి అయిన శంకరుడు కోమలి పార్వతి తోడనొప్ప. గణపతి దైవ సన్నిధిని కాంతుడు తానలరారుచుండ సద్గుణమణి అయిన శంకరుడు కోమలి పార్వతి తోడనుండ. ప్రక్కన నట నందికేశ్వరుడు కాంతులు చిమ్మెడు హారతింగనన్. ప్రణవము నొప్ప విష్ణువును పద్మినితో గణ ఉత్సవం మగున్. ప్రణవము నొప్ప విష్ణువును పద్మినితో గణ ఉత్సవం.